నిజామాబాద్ జిల్లా వాసులకు చిరుతలు హడలెత్తిస్తున్నాయి. రోజుకు చోట ప్రత్యక్షమై రైతులు, పశువుల కాపర్లకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. మొన్న కొత్తపల్లిలో పెంపుడు కుక్కపై దాడి చేసి హతమార్చిన చిరుత ఇవాళ కమలాపూర్లో మేకల మందపై దాడి చేసింది. అయితే మేకపై బలమైన దాడి జరిగిందన్న ఫారెస్ట్ అధికారులు అది చిరుత లేదంటే మరో అడవి జంతువు అనేది తెలియాల్సిందన్నారు. ప్రజలు మాత్రం అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. కమలాపూర్లోని చిరుత సంచారానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి బాలకుమార్ అందిస్తారు.
చిరుతల సంచారం తీవ్ర కలకలం సృష్టిస్తుంది. మొన్న కోటగిరి మండలం కొత్తపల్లిలో ఓ పెంపుడు కుక్కపై దాడి చేసిన ఘటన మరవక ముందే తాజాగా నవీపేట మండలంలోనూ చిరుత సంచరించింది. ఓ మేకల మందపై దాడి చేసింది. దీంతో గ్రామస్తులు అయితే భయాందోళన చెందుతున్నారు. ప్రస్తుతం మనం విజువల్స్లు చూపిస్తున్నాం. ఇదే ప్రాంతంలో నిన్న చిరుత సంచరించింది, మేకల మందపై దాడి చేసింది. దానికి సంబంధించి ఆ ఓనర్ ఉన్నాడు. సో ఎన్నిగా ఎప్పుడు ఈ ప్రాంతంలో ఎట్లా వచ్చింది చిరుత అసలు?
రెండున్నర మూడు గంటల పరిధిలో నేను మేకలు మేపుకుంటున్నా సార్. మేకలు మేపే సమయంలో నాకు ఏం ఎటువంటి శబ్దం రాలేదు. ఒక్కసారి హెమ్మని సప్పుడు వచ్చింది. ఏంది ఏమో పడిపోయినట్టు వచ్చిందని కళ్ళతో ఇట్లా చూసేసరికి దాని తలకాయ కనిపించింది. రియల్ దాని తలకాయ చూసేసరికి నేను వెనక్కి అడిగేసి ఎంబడి వెళ్ళిపోయినా సార్. మళ్ళీ చూసేసరికి కొద్దిసేపటికి మళ్ళీ ఏం కిందకి వెళ్ళిపోయిన, ఎవరైనా గ్రామస్తులు ఉంటే చూద్దాం అనేసరికి కేకలు పెట్టేసరికి ఎవరు లేరు. మళ్ళీ వెనక నేను గొడ్డలు ఉంది నా దగ్గర, కుక్కను పట్టుకుని నేను వెనకనే మళ్ళీ రివర్స్కి వెళ్ళిన. మళ్ళీ రివర్స్కి వెళ్ళి చూసేసరికి అక్కడ ఏమైంది, మేక ప్రాణాలతోటి బతికేసి నిలబడి షక నా దగ్గరకు ఉరికి పరిగెత్తుకుంటూ వచ్చేసింది. మళ్ళీ ఒక్కసారి దగ్గర మేకలు పట్టుకొని మా అన్నయ్య వాళ్ళకి ఫోన్ చేసి మీరు తొందర రండి, అక్కడ పులి కనిపించింది నన్ను, నేను మేకలు మొత్తం లేవు ఎక్కడ వెళ్ళిపోయినా చూసేసరికి మా వాళ్ళు వచ్చేసరికి రోడ్డుకి కిందికి దిగిపోయిన మేకలు మొత్తం. మళ్ళీ మా వాళ్ళు అందరూ వచ్చి మేకలు తీసుకొని మళ్ళీ పోయి నేను ఆ మేకలు తీసుకొని వెళ్ళిపోయిన. అప్పటికి ఫస్ట్ హండ్రెడ్ కాల్ చేసినాక పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అంటే ఇచ్చాను. మళ్ళీ వాళ్ళు రేంజర్ ఫారెస్ట్ వాళ్ళ సార్కి కూడా ఇన్ఫర్మేషన్, వాళ్ళు కూడా వచ్చి నిన్న చూసిరు. పుదిషర్ మీద పాయింట్ తీసుకుపోయినాము. అక్కడ మేక ఉంది, మేకను కూడా చూసినాము. ఆ మేక పులి దగ్గర పట్టిన బండ సాటుకు అక్కడ కూడా ఆనవాళ్ళు కూడా ఉంది, కన్ఫర్మ్ అయిందంటే చూసినాము. మేకకు గాయాలైన బొండికాయ పట్టేసింది, దానికి బాగా బ్లడ్ కూడా పోయింది. మళ్ళీ దానికి కడుపు భాగానిక గోరుతో గీరిన భాగం కూడా ఉంది. మేక బతికే ఉంది, ప్రాణాలతో ఉంది.
మేకలు కాసేందుకు ఈ ప్రాంతానికి వెళ్తున్నారు లేదా అసలు?
నేను ఇప్పుడు రావట్లేదు సార్, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వెళ్ళొద్దు అని మాకు హెచ్చరిక చెప్పారు. మేము వస్తలేం సార్, ఇప్పుడు ఇక్కడ ఈ కిందనే మేపుకుంటాం సార్. ఈరోజు సార్లు చెప్పిన దాని ప్రకారం మేము వెళ్ళాం సార్. ఇప్పుడు
గతంలో కూడా ఇటు చిరుతలు ఏమైనా సంచరించిన దాఖలు ఉన్నాయి ఈ విలేజ్లో, ఈ సరిహద్దులు?
ఒక ఆరు నెలల క్రితం ఈ పక్కనే ఈ పక్క రోడ్డుకి ఇటు సైడు ఇటుక బట్టల వాళ్ళు వాళ్ళు చూడడం జరిగింది. అక్కడ అడుగులు ఒక సమాచారం ఇవ్వడంతో అప్పుడు అడవి శాఖ అధికారులు వచ్చి బోన్ ఏర్పడడం జరిగింది. కాకపోతే అప్పుడు దొరకలేదు. మళ్ళీ ఇప్పుడు ఆ మేక అన్నీ చూసిన తర్వాత నిజమే అనిపిస్తుంది. గ్రామస్తులు అయితే పొలాలకు వెళ్ళాలన్నా, పొలం పనులు చేసుకోవాలన్నా, నైట్ పూట ఇక్కడ రోడ్డు మీద వెళ్ళాలన్నా కూడా భయపడుతుర్రు.
ఫారెస్ట్ అధికారులు కూడా సార్, అంటే నిన్న దాడి జరిగింది అంటున్నారు, వచ్చారు చూసారా? ఎట్లా ఉన్నాయి పాదముద్రలు, ఆనవాళ్ళు ఎట్లా ఉన్నాయి?
చూసాము. ఓకే, దాడి అయితే జరిగింది, మేకపైన బలంగా దాడి జరిగింది. కానీ అది అడవి జంతువు అనేది ఏ జంతువు అనేది మేము నిర్ధారించలేదు. ఎందుకంటే అక్కడ అడుగులు లేవు. ఇప్పుడు వీళ్ళు ఏమంటారు, పులి అంటారు. ఓకే, తన పులి అంటున్నారు కదా, ఆ పులికి సంబంధించిన మాకు పగ్ మార్క్స్ ఉంటాయి. అంటే ఫస్ట్ బేసిక్ మేము పగ్మార్క్ చూసాం, అడుగులు చూస్తాం, అవి ఏం కనబడలేదు కనబడలేదు ఇంకా మా దృష్టికి ఇంకా అడవి జంతువు ఏ జంతువు అనేది కూడా మేము ఇంకా నిర్ధారించలేదు. ఎందుకంటే చూసి గుడ్డిగా మేము కూడా ఇది చిరుతనే అని అనలేము కదా మేము కూడా.
అటవీ శాఖ అధికారులు కూడా ఆ చిరుత నిర్ధారణ అయ్యాక దానిపైన చర్యలు తీసుకుంటాం, ఖచ్చితంగా చిరుతను బంధించే ఏర్పాట్లు చేస్తామని చెప్తున్నారు. ఇది నిజ ఉన్న తాజా అప్డేట్. కెమెరామెన్ రవిచరణ్తో బాల్కుమార్, NTV నిజామాబాద్.